Congress ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అజ్జు యాదవ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మల్లారంలో మీడియాతో మాట్లాడారు. గృహాలు లేని నిరుపేద ప్రజలందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరవుతాయని తెలిపారు. పట్టాలు తీసుకున్న వాళ్ళు తప్పకుండా నిర్మాణాలు త్వరగా పూర్తి చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేదోడి ఇంటికల సాకారమవుతుందన్నారు.
తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలని సంకల్పంతో ఇందిరమ్మ ఇండ్లను అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి గ్రామానికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఒకటికి రెండు సార్లు సర్వేలు నిర్వహిస్తూ ఇండ్లు అందేలా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చూస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రొసీడింగ్లు అందిన వారు ముగ్గులు పోసుకొని ఇండ్లను కూడా ప్రారంభించడం జరిగింది.